కీర్తనలకు అవతల ఉంటుంది, 440 పేజీ. యోబు గ్రంథము 29వ అధ్యాయము 14వ వాక్యం చదువుకుందాం.
నేను
తీశారు అందరూ? యోబు గ్రంథము 29, 440వ పేజీ. యోబు గ్రంథము 29వ అధ్యాయము 14వ వాక్యం చదువుకుందాం. చదువమ్మా.
నేను నీతిని వస్త్రముగా ధరించుకొని ఉంటిని.
నేను నీతిని వస్త్రముగా ధరించుకొని ఉంటిని కనుక
గనుక అది నన్ను ధరించెను.
అది నన్ను ధరించెను.
ధరించెను. నా న్యాయ ప్రవర్తన నాకు వస్త్రమును పాగయు ఆయెను.
చాలండి. ఏ వస్త్రం ధరించుకోవాలంటే మర్రా నీతి అను వస్త్రం ధరించుకోవాలి. నీతి అనే వస్త్రం ధరించుకోవాలి. ప్రైజ్లో ఏమండి, చాలామంది ప్రభువుని నమ్ముకుంటారులే కానీ ఆయనలో ఉన్న నీతి మనలో తెచ్చుకోరు, వారిలోని తెచ్చుకోరు. ఇంకా ఎంత నమ్మినా ఎంత ప్రార్థించినా ఆ నీతి వారిలోనికి రాదు. ఎక్కడో కాడ తేడా పడుతూనే ఉంటారు. నీతిమంతుడు కదిలించబడని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుడైతే కదిలించబడడు. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా నీతిమంతుడు కదిలించబడడు. గట్టిగా చప్పట్లు కొడుతూ హల్లెలూయా. నీతిమంతుడు కదిలించబడడు. ప్రభువు కోసం నీతి కలిగి ఉంటాడు. యోబుకి ఎంతో శ్రమలు వచ్చినాయి, యోబుకి ఎంతో శోధనలు వచ్చినాయి. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నీతిమంతుడు గనక 10 మంది పిల్లలు ఒక్క రోజే చచ్చిపోయినా, ఆయన ఆస్తులు, గొర్రె మందలు, మేక మందలు, ఇల్లు మొత్తం కూలిపోయినా, అక్కడి నుంచి పోయినా, ఒంటరిగా ఆయన మిగిలినా యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయిను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. గట్టిగా చప్పట్లు కొడుతూ ఆ నీతిగా నిలబడ్డాడు. నీతిమంతుడు నమ్ముకున్నాడు కాబట్టి ఆ నీతి ఆయనలో ఉంది. ఈరోజు కొంతమంది జీవితాలు ఎట్టున్నాయంటే, చిన్న శోధన వస్తే కదులుతారు, చిన్న శోధన వస్తే జమ్ము కదిలినట్టు కదులుతారు. నీళ్ళల్లో జమ్ములు ఉంటాయి తెలుసా? గాలి వచ్చిందనుకో, ఇటు గాలి వస్తే ఎటు వంగుతారు? ఎటు వంగుతారు. అటు గాలి వస్తే ఎటు వంగుతారు, ఇటు గాలి వస్తే ఎటు వంగుతారు, చివరికి ఇటు గాలి వస్తే ఎరగబడి చస్తారు. నీతి లేని జీవితాలు ఎప్పుడూ వంగుతూనే ఉంటాయి. నీతి అనే వస్త్రము నీకు కావాలని దేవుని వాక్యము సెలవిస్తుంది.
దేవుడు నిన్ను నన్ను నీతిమంతులు చేయుటకు కల్వరి శిలువలో బలియాగమయ్యారు. నీ కోసము నా కోసము కోడా దెబ్బలు తిన్నారు. నీ కోసము నా కోసము ఆయన శరీరం అంతా నాగల చాలా వలె దున్నబడింది. ఎందుకంటే పాపములో ఉన్న మనలను పరిశుద్ధపరచుటకు, పాపములో ఉన్న మనలను నీతిమంతులుగా చేయుటకు ఆయన బలియాగమయ్యి ఆయన వెల చెల్లించి, దేనికి వెల చెల్లించారు? మనం చేసిన పాపాలకి, మనం చేసిన తప్పులకు ఆయన వెల చెల్లించి మన కోసం మనం కట్టాల్సిన పరిస్థితి ఆయన కట్టాడు. మనం కట్టలేము, సత్య నరకానికి పోవడం తప్ప. ఆయన మన కోసం మరణించి తిరిగి లేచి ఈరోజు ఆయన రక్తాన్ని సిద్ధపరిచి ఉంచాడు. ఎవరైతే ఆయన నమ్ముకుంటారో ప్రతి బిడ్డ మీద ఆయన రక్తాన్ని ప్రోక్షిస్తాడు. ప్రైజ్లో ప్రతి బిడ్డ మీద ఆయన రక్తాన్ని ప్రోక్షిస్తాడు. మన మీద ఏ పాపం ఉండదు, ఏ దోషం ఉండదు. సాతానుగాడు ఆరోపణ చేయలేడు. ఎప్పుడు? నీతి అనే వస్త్రం మన మీద ఉన్నప్పుడు, రక్షణ అనే వస్త్రం మన మీద ఉన్నప్పుడు, వాక్యం అనే వస్త్రం మన మీద ఉన్నప్పుడు సాతాను మన మీద ఏ ఆరోపణ చేయలేడు. ఏదైతే కొదువైతో అప్పుడు సాతాను గాడికి అలుసైపోతాం. అలుసైనాను అందరికీ, నలుసైనాను నా వారికి. ఆమేన్. అలసైపోతాం, సాతాను గాడికి అలసైపోతాం. చేపగా అదే తీసుకొస్తారు సాతాను గాడు. ఏది నువ్వు ఆ రోజు అట్లా చేసివుగా, ఈ రోజు అట్లా చేసివుగా. కాబట్టి మన పరిస్థితుల విధానాలు మనం మార్చుకోవాలి. నీతి అనే వస్త్రం ధరించుకొని నీతిగా ముందుకు నడిచినప్పుడు మన జీవితాలు ఆశీర్వాదకరంగా మారుతాయి. నీతి అంటే ఎవరో కాదు, ఆ నజరేయుడైన యేసే నీతిమంతుడు. ఎవరు లేరు. గట్టిగా చప్పట్లు కొడుతూ నీతి అంటే ఎవరో కాదు, యేసయ్య నీతిమంతుడు. ఆ నీతిమంతుడు మనం ధరించుకోవాలి. ఆ నీతిమంతుని రూపంలోనికి మనం రావాలి. ఎప్పుడొస్తాం? ఎప్పుడొస్తాం చెప్పండి. వినుట వలన విశ్వాసము. ఎప్పుడొస్తామంటే వాక్యం వినగా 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 శిల్పి శిల్పాన్ని కొట్టగా చక్కగా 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 ఒక శిల్పి శిల్పముగా మారినట్లు, ఒక రాయి శిల్పంగా మారినట్లు వాక్యముతో వాక్యముతో నిన్ను ఉదక స్నానం చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా వాక్యముతో వాక్యముతో వాక్యము వెలుగులోనికి నువ్వు వస్తూ ఆగ నీ ముఖము వెలిగిపోతూ ఉంటది. గట్టిగా చప్పట్లు కొడుతూ నీ రూపము మారిపోయింది. దెయ్యములాగా లోపలికి వస్తే దూతలాగా బయటికి వెళ్తావు. ఎలా వెళ్తావు? దెయ్యాలాగా లోపలికి వస్తే దేవదూతలాగా బయటికి వెళ్తాం. ఎప్పుడు? వాక్యం అనే వెలుగులోనికి నువ్వు వచ్చావు కాబట్టి. వచ్చేటప్పుడు ఎట్టొచ్చాను తెలుసా? దిగులతో, బాధలతో, కష్టాలతో, కన్నీళ్ళతో, అనేక శోధనలతో. కానీ ఇప్పుడు భయము లేదుగా, దిగులు లేదుగా, యేసుని నమ్మిన వారికి. ఎవరికి లేదు? భయము లేదు, దిగులు లేదు. ఎవరికి?
యేసుని నమ్మిన వారికి.
యేసుని నమ్మిన వారికి. యేసయ్యని ఈరోజు నమ్మాం కాబట్టి మనకు భయం లేదు. ఈరోజు నాకు భయం ఉందని ఎవరైనా ఉన్నారా చెప్పండి? మనకేం భయం లేదు. మన దేవుడు ఉన్నాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. ఎస్తేరును దీవించిన దేవుడు, దావీదును ఆశీర్వదించిన దేవుడు, యబ్బేజును దీవించిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను దీవిస్తాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దామా? హల్లెలూయా. కాబట్టి ఆయన నమ్మిన ప్రతి ఒక్కరిని కూడా ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ప్రతి బిడ్డ కన్నీటిని తుడుస్తాడు. ఈ వాక్యము ఇంతటితో నేను ముగిస్తూ ఉన్నాను. ఏమండి, రేపు మళ్ళీ ఆదివారం ఇదే వాక్యాన్ని నేను కంటిన్యూ చేస్తాను. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఏమండి, ఈ వాక్యముతో మనం వెలిగించబడాలి. వాక్యం అనేటువంటి ఆనందము మన జీవితంలో ఉండాలి. వాక్యము కొరకు పరుగులెత్తాలి. రైతులో హల్లెలూయా. ఈ వాక్యము యేసయ్య మన హృదయంలో ఫలింపచేయును గాక, ఫలింపచేయును గాక.